మా ఓనర్ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వచ్చి నాకు బండి కావాలనేసి అన్నాడు. ఏమన్నా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాను. మా ఫ్రెండ్స్ తో చిన్న ట్రిప్ ఉందిరా, చెన్నై వెళ్తున్నాను అన్నాడు. చిన్న బండి అయితే సరిపోదు, పెద్ద బండి అయితే సరిపోద్దురా, అందుకే నీ బండి పట్టుకెళ్తాను అన్నాడు. అయితే పార్టీ బాగా పెద్దదే. నువ్వు బండి పట్టుకెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి? నువ్వు వచ్చిన కొత్తలో నడిపిన స్విఫ్ట్ డిజైర్ ఉంది కదరా, దాన్ని పట్టుకెళ్ళు అని అన్నాడు బాబు. కస్టమర్ ల్యాండ్ అయిన టైంకి అయితే హ్యాండ్ ఇచ్చేసింది. టైర్ లో పెద్ద బోల్ట్ అయితే దిగబడిపోయింది. కస్టమర్ కి ఫోన్ చేసి మంచి కాఫీ తాగండి సార్, 10-15 నిమిషాలు పడుతుంది, టైర్ ప్యాచ్ పడింది అని చెప్పాను. నేనైతే చకచక జాకీతో కారును పైకెత్తేసి ప్యాచి పడిన టైర్ పక్కన పడేసి కొత్త స్టెప్ ని తగిలించేసి జాకీని మళ్ళీ చకచకా దింపేసి నట్లు బోల్ట్లు ఫుల్ టైట్ వేసుకుని ప్యాచి పడిన టైర్ పట్టుకొచ్చి డిక్కీలో పడేసి బయటికి తీసిన జాకీ రెంచులు లోపల నీట్ గా సదురుకుని, అమ్మో టైం చాలా అయిపోయిందిరా బాబు, కస్టమర్ ఉన్నాడా పోయాడని టెన్షన్ తో కస్టమర్ ఫోన్ చేసి నేను ఇంకా ఎక్కడికి పోలేదురా బాబు, రారా త్వరగా లోపలికంటే కస్టమర్ దగ్గర చకచకా బయలుదేరానండి. కస్టమర్ 4-7 నిమిషాలకైతే వాళ్ళ అపార్ట్మెంట్ లో అయితే డ్రాప్ చేశానండి. అక్కడ నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ కి అయితే రిటర్న్ అయిపోయి నా పీజీకి వెళ్ళిపోయి 5-5.5 గంటలు అయితే పడుకున్నానండి. మా పీజీ పక్కనే ఉన్న HP bunk లో పంచర్ షాప్ కి అయితే వచ్చానండి. రాత్రి 2ంటికి పెద్ద బోల్ట్ దగ్గర పడిపోయింది మన వాడికి చెప్తే,
तुम्हारा टायर का थोड़ा ऑपरेशन लगा के दिएगा भाई, तुम आराम से बैठो।
చూడండి ఎవరికైనా మీకులు దిగబడతాయి, నాకు ఏకంగా బోల్ట్ వెళ్ళిపోయింది లోపలికి. నాకు కాదు బాబోయ్, టైర్ కి.
भैया तुमको फेस्टिवल ऑफर है, दूसरे टायर का ऑपरेशन लगाना पड़ेगा भाई।
టైం అసలు పోలేదు. టైర్లన్నీ ఒకసారి చెక్ చేయాలంటే రెండో టైర్ కూడా ప్యాచ్ పడిపోయింది. చాలా చిన్న మీకు ఇది. అన్నకు ఫోన్ చేసి నా బండి ఎప్పుడు తెచ్చేస్తున్నావు అని అడిగాను. మా అన్న ఏమైందంటావేంటన్నా, ఈ బండి నన్ను మామూలుగా ఏడిపించట్లేదు, నా బండి నాకు తెచ్చిచ్చే అన్నాను.
కొంచెం ఓపిక పట్టరా, మాకు వచ్చిన పని అవ్వాలి కదా. మీరైతే లైకులు కొట్టండి, మాకెందుకు కొడతారులే లైకులు.